ఉదయగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో డెబ్బై ఐదు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అయితే ఎప్పుడు కూడా ఉదయగిరి చరిత్రలో కూడా ఈ ఈ కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేయలేదు. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితే కానీ చేస్తున్న పనుల మీద ఇక్కడ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఉన్నారు. కాకర్ల సురేష్ గారు సార్ చూస్తున్నారు సార్, దాదాపు ఇక్కడ ఇక్కడ వచ్చి అడిగినప్పుడు దాదాపు ఈ భవనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా అద్దె భవనంలో ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ టీడీపీ ప్రభుత్వం ఈ భవనానికి ప్రారంభ అప్పుడు శంకుస్థాపన చేశారు. అయితే ఈ ఐదేళ్లు కూడా శంకు ప్రారంభం లేదు. అయితే మళ్ళా టీడీపీ ప్రభుత్వం తర్వాత ఏదైతే అద్దె భవనం నుంచి సొంత భవనంలోకి వచ్చారని చెప్తున్నారు సార్, ఏంటంటే
ఇది అంగన్వాడీ కేంద్రం ఒకటే కాదు, ఈ డిపా ఐసిడిఎస్ డిపార్ట్మెంటే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ప్రతి గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ ప్రభుత్వం ప్రతి డిపార్ట్మెంట్ లో వాళ్ళకు వచ్చిన బడ్జెట్ ని రీరౌట్ చేయడం, ఎక్కడో చోట డబ్బులు వాడేయడం, ఆ డిపార్ట్మెంట్ ని నిర్వీర్యం చేసి మొత్తం అధికారులకు కూడా పని చేయ పని లేకుండా కల్పించిన పరిస్థితి. ఈ రోజున ఇక్కడ ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆయన ఆయన మంత్రి ఆయన మంత్రిగా ఉన్నారు. ఈ రోజున ఆయన నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు ఎడ్యుకేషన్ గురించి ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. రేపు రాబోయే స్కూల్లో కూడా ఎన్నో రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు, ఎడ్యుకేషన్ రిఫార్మ్స్. ఈ స్కూల్స్ అన్ని కూడా కంప్లీట్ గా మనం ప్రైవేట్ స్కూల్స్ కి కంప్లీట్ గా తయారు చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్లో రికమెండేషన్ చేయించుకునే పరిస్థితి గవర్నమెంట్ స్కూల్స్ కి రావాలన్న ఆ లక్ష్యంగా మనం అందరం కూడా పనిచేయడం జరుగుతుంది లోకేష్ బాబు గారి నాయకత్వంలో. అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ఆయన డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగు పెడతా ఉన్నారు. వారు డెబ్బై ఐదు సంవత్సరాల్లో తెలుగు రాష్ట్రాలకి ఎంత చేశారనేది నేను ఒక ఒక నిమిషంలో చెప్పేది కాదు. ఇది ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు కొన్ని లక్షల కుటుంబాలు తెలుగు తెలుగు కుటుంబాలని అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇచ్చి పేదవారిని రిచ్ పర్సన్స్ గా తయారు చేయడం జరిగింది. విదేశాలకు వెళ్ళడం కానీ, ఇక్కడ లోకల్ గా చేయడం కానీ, డెవలప్మెంట్ కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మళ్ళా పూర్తిగా పునర్నిర్మాణం చేసి మొత్తం కూడా అంతా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అమరావతి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా దాదాపుగా మనం నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నామంటే అది వారిచ్చిన స్ఫూర్తి, వారిచ్చిన ఆదరణ. ఉదయగిరి నియోజకవర్గం పట్ల ఆయనకి క్లియర్ గా ఐడియా ఉంది, ఇక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే మనం ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అవుతాం అని చెప్పి ఆ సమస్యలన్నీ డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా వారు సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. నాకు ఎటువంటి డౌట్ లేదు, రాబోయే నాలుగు సంవత్సరాల్లో చాలా వరకు సమస్యలు మనం సాల్వ్ చేసుకుంటాం. ఉన్నాయి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, మన నీటి సమస్యలు, సాగునీటి సమస్య వస్తూ వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి, సోమశిల హై కెనాల్ ఒకటి కంప్లీట్ కావాలి, సోమశిల వైడనింగ్ కాలువ వైడనింగ్ ఒకటి, తర్వాత చెరువులు కనెక్షన్స్ కెనాల్స్ కనెక్షన్స్ కానీ ఇవన్నీ చేసుకుంటే గానీ మనకు దాదాపుగా ఈ రెండున్నర మండలం కన్నా సమిష్టిగా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మిగతా మండలంలో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి. అలాగే టూరిజం మీద దృష్టి కానీ, జాబ్స్ మీద దృష్టి కానీ రకరకాలుగా మనం ప్రణాళికలు వేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళడానికి. దాదాపుగా నూట యాభై కోట్లతోటే మనం కార్యక్రమాలు చేయడం జరిగింది పది పది నెలల్లో కూడా. ఈ రోజు ఒక్కరోజే మనం ఆయన ఆయన బర్త్డేకి మ్యాచ్ చేసుకుంటా డెబ్బై ఐదు డెబ్బై ఐదు ప్రోగ్రాంలు ఈరోజు చేయాలని రూపకల్పన చేయడం జరిగింది. జమ్మలపాలెం నుంచి రాత్రి ఏ టైం అవుతుందో తెలియదు మనకు, సీతారాంపురం వరకు ఎన్నో ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాం. కేక్ కటింగ్ అవ్వచ్చు, అలాగే రక్తదాన శిబిరం ఒకటి జరుగుతూ ఉంది వింజమూరు ఆఫీసులో. ఎంతో మంది ఎన్నో కార్యకర్తలు, మండల నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ మండలాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బర్త్డే సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి ఉద్యోగాలు చాలా తక్కువ ఉన్నాయి సార్. మీరు గతంలో కూడా హామీ ఇచ్చారు. ఎలాంటి ఉద్యోగ నిరుద్యోగులకి ఎలాంటి హామీ ఈ రోజు హామీ ఇస్తారు?
ఉద్యోగాలతో ఒకటే ఒకటే అండి, స్మాల్ బిజినెస్ డెవలప్ అవ్వాలి. ఒక పెద్ద కంపెనీలు రావడం అనేది కాకుండా స్మాల్ బిజినెస్ కొద్ది కొద్దిగా డెవలప్ అవుతా అవ్వాలి. ఒక కంపెనీ రాబోతా ఉంది, C N G bio C N G plants Reliance నుంచి కానీ లేకపోతే ప్రైవేట్ ఇన్వెస్టర్ నుంచి ఒక ప్లాంట్ రేపు రెండు నెలల్లో మనం దాన్ని గ్రౌండింగ్ చేయబోతా ఉన్నాం. అట్లా ముందు ఒక కొన్ని కంపెనీస్ కానీ వస్తే స్లోగా వాళ్ళకి మెయిన్ ఇక్కడ ఉన్నది ప్రధానంగా వాటర్ సమస్య. ఇప్పుడు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒకటి ఉంది, మనకు తెలిసిన మిత్రుడు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీ పెట్టాలి అంటే కోస్ట్ కి దగ్గరగా ఉండాలి, సీకి దగ్గరగా ఉండాలి, ఆ పైప్ లైన్ వేస్టేజ్ సీలోకి పంపించే పరిస్థితి ఉండాలి, అదొకటి. తర్వాత నీళ్లు ఒక రిజర్వాయర్ వాళ్ళకి అవైలబుల్ ఉండాలి. ఇటువంటి సమస్యల వల్ల మనం పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇక్కడ పెట్టలేకపోవచ్చు, కానీ ఆ టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు డెఫినెట్ గా పెడతాము. ఆ ఆ విధంగా మనం ఏదైతే నీళ్ళ నీళ్లు ఎక్కువగా అవసరం లేని పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టేదానికి మనం ముందుకు పోతా ఉన్నాం. ఆ విధంగా డిస్కషన్ జరుగుతూ ఉంది. గండిపాలెం ప్రాజెక్ట్ ఒక్కటే one point seven T M C water capacity ఉంది. అది మనకు మొన్న point seven point eight T M C నీళ్లు వచ్చినాయి. నీళ్లు వచ్చినా కూడా గత ఐదేళ్లుగా ఒక్క రూపాయి పెట్టిన సందర్భం లేదు. ఏ కాలువ కూడా పూడికి తీయలేదు. మొత్తం అంతా గేట్లు కానీ రస్ట్ పట్టిపోయి ఎక్కడెక్కడ గాలికి వదిలేశారు మొత్తం. మన గవర్నమెంట్ రాగానే దాదాపుగా ఒక పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ముందు ఆ కెనాల్స్ క్లీన్ చేయించి పదిహేను వేల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు ఇవ్వగలిగాం మనం. ఇంకా కూడా రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి. మన పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మనకు వర్షాలు బాగుపడ్డాయి దేవుడి దయ వల్ల మన గవర్నమెంట్ వచ్చాక, కానీ ఆ నీళ్ళని సరిగా వాడుకోలేని పరిస్థితి. ఆ నీళ్లను కూడా కెనాల్స్ క్లీన్ చేసుకున్నందువల్ల వాడుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అవి కూడా కొంతవరకు రెక్టిఫై చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సార్ని కూడా మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కింద రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రతి చెరువులు కూడా ఆయన రాగానే రైతుల పట్ల ఎంత అభిమానం ఉంది, రైతులను ఎలా ఆదుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ నీటి సంఘాల ఎలక్షన్లు తీసుకొచ్చారు. గత ఐదేళ్లలో నీటి సంఘాల ఎలక్షన్లు చేయలేదు మొత్తం. ఇంకా మరి ఏ రైతుల మీద వాళ్ళకి ప్రేమ ఉందో నాకు అర్థం కావడం లేదు. బాబు గారు రాగానే రైతు సంఘాలు తీసుకొచ్చి నీటి సంఘాలు తీసుకొచ్చి ఆ చెరువుల్ని ఆ భాగస్వామ్యాలు చేసి అక్కడ రైతుల్ని భాగస్వామ్యం చేసి ఆ చెరువుని రైతులకి అప్పచెప్పి నీళ్లు వస్తే మనం ఎలా వాడుకోవాలనేది ప్లానింగ్ చేస్తా ఉన్నారు. దాని బడ్జెట్ కూడా వచ్చే అవకాశం ఉంది. మనం ఆ విధంగా చేసిన దానివల్ల నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఎలక్షన్ చేసుకోవడం జరిగింది రీసెంట్ గా.
సార్, చివరిగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతుందని చెప్పి వైసీపీ నేను చెప్తాను, దీని మీద ఏం చెప్తారు?
అభివృద్ధి కుంటుపడిందనో కళ్ళు మూసుకొని చూసే వరకు అభివృద్ధి కుంటుపడింది అంటారు. ఇప్పుడు మీరు నాశనం చేసిపోయారు ఐదేళ్లు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బాబు గారు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కొత్తగా వచ్చింది రాష్ట్రం ఇది. మనం అప్పులతో బయటకు వచ్చాం, అప్పులతో కట్టుబట్టలతో బయటకు వచ్చాం మనం. ఆ రోజున ఐదేళ్ళు ఆయన కష్టపడ్డారు. ఒక రకంగా చెట్టు పెరుగుతా ఉంది. ఈ ఐదేళ్ళు వచ్చి కనీసం ఆ చెట్టుని కూడా కొట్టేసిన పరిస్థితి. ఫ్రూట్స్ తింటే పర్వాలేదు, చెట్టుని కూడా కొట్టేశారు. సో ఐదేళ్ళు మొత్తం అంతా నాశనం చేసి పెట్టారు. ప్రతి డిపార్ట్మెంట్ ని నిర్వీర్యం చేశారు. దాన్ని మళ్ళీ కోలుకొని మనం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు వచ్చి అన్ని ఒకటి ఒకటి చేసుకుంటా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఏ అభివృద్ధి ఉదయగిరి నియోజకవర్గంలో కనపడుతుంది కదా మీకు. మెట్ట ప్రాంతంలో ఇంత అభివృద్ధి ఉందంటే వేరే నియోజకవర్గాల్లో ఇంకెంత అభివృద్ధి చేస్తున్నారు ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు సీసీ రోడ్లు వేసుకోవడానికి ప్రాబ్లం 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 ఏంటంటే రోడ్లు ఎందుకు వేసుకోలేకపోయాం మనం ఐదేళ్లలో? మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంఆర్జీఎస్ నిధులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా ఎక్కడికో తీసుకెళ్లి వాడేశారు. సో అది పరిస్థితి.
ఇది ఇక్కడ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బర్త్డే సందర్భంగా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదు కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలకు కూడా అంకితం చేస్తున్నామని కూడా కాకర్ల సురేష్ గారు చెప్తున్నారు.